హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను కొంచెం గోల్డ్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇది కూడా నేను ఎగ్జాక్ట్లీ తీసుకునేది. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. మాది నెల్లూరు డిస్టిక్ కావాలండి, నల్లూరు జ్యువెలర్స్లో తీసుకుంటాను నేను. ఇది విష్ణాలయం వీధిలో స్టార్టింగే ఉంటుందండి వాళ్ళ షాపు. ఇది మా వారి గోల్డ్ కలెక్షన్ అండి. మా వారిది అంటే బ్రాస్లెట్, చైను, రింగ్స్. మా పాపకు కూడా కొంచెం బిస్కెట్ తీసుకొని దాన్ని ఇట్లాగా మౌల్డ్ చేయించాము. బాబువి మురుగులు కూడా ఉన్నాయి ఇందులో, అది చూపిస్తాను. ఇది 14 ఇయర్స్ బ్యాక్ బ్రాస్లెట్ అండి. ఇది 14 సంవత్సరాలైంది మా పెళ్ళయి. మా పెళ్ళికి తీసుకున్న బ్రాస్లెట్ ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. హుక్కు ఎస్ హుక్ ఇది. బ్యాక్ ఈ విధంగా ఉంటుంది. వేసుకొని కొంచెం సోప్ పట్టింది దానికి. బట్ మోడల్ వచ్చి చాలా యూనిక్గా ఉంటుందండి. ఇప్పటికి కూడా అది ట్రెండ్గానే ఉంటుంది, ఓల్డ్ అని అనిపించదు. చూడండి, ఇక్కడ 916 ఇది హాల్ మార్క్ ఉంది చూడండి, మీకు కనిపిస్తుందా? ఇది సీజెట్స్ అండి. ఇవి దీనిలో పొదుగున్నారు సీజెట్స్. ఈ విధంగా షేప్స్ ఉంటాయి. లింకుల్ని జాయింట్ చేస్తున్నారు అంతే. బట్ వెయిట్ ఇది 3.5 పైనే ఉంటుందండి, అంటే 3.5 సవర్ పైనే ఉంటుంది. 28 30 మధ్యలో ఉంటుంది గ్రామ్స్. ఇది చాలా వెయిట్ ఉంటుంది ఇది. నెక్స్ట్ ఇది చైన్ అండి. ఇది కూడా అప్పటిదేను, 14 ఇయర్స్ బ్యాక్ది. ఇది అప్పటి మోడలు, బద్ద టైప్ అండి. హుక్ ఈ విధంగా వచ్చి ఉంటుంది. ఇది హుక్ ఈ విధంగా ఉందండి. దీని మీద ఇది నాకు 22 క్యారెట్స్ అని అనిపిస్తుంది. 22 అని ఏదో సమ్ జీరో అట్లా వేసింది. ఇది నాకు తెలీదు ఎగ్జాక్ట్లీ ఇది 22నా లేకపోతే 916 అని. కొంతమంది అయితే అండి ఎంత సిల్లీగా కామెంట్ పెడతారంటే, నా గోల్డ్ వీడియోస్లో నేను నల్లపూసల కలెక్షన్ పెట్టినప్పుడు నాది, అందులో నేను స్పెసిఫిక్గా చూపించానండి. అది 916 హాల్ మార్క్ ఉంటుంది. బట్ దాని కామెంట్లు అంటే 1 or 2 మెంబర్సేనండి, ఇది గోల్డ్ కాదులే అట్లా పెట్టారు. గోల్డ్ కాని వాటికి ఎవరన్నా 916 హాల్ మార్క్ ఇస్తారండి? భలే సిల్లీగా పెడతారు కామెంట్లు. అంటే అది వాళ్ళ ఇష్టాన్ని, నేను కూడా నవ్వి కామ్గా అయిపోయాను. ఇది దాకా చూపించింది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్ అండి మోడలు. 2 సవర్లు ఉంటుంది ఇది, 2 సవర్లు ఇది. ఎగ్జాక్ట్లీ 16 గ్రామ్స్. ఇది రింగ్ అండి, గ్రీన్ స్టోను.
గ్రీన్ స్టోను ఇట్లాంటిదే రెడ్ స్టోన్ ఉంటుంది, అది తన హ్యాండ్కే ఉంటుంది ఒకటి. బట్ ఇది సవర్ ఉంటుందండి ఈ రింగు. ఇది కూడా దరిదాపు సవర్ ఉంటుందండి, అంటే 1 గ్రామ్ తక్కువే లాగుంది సవరికి. ఇది వైట్ స్టోన్స్, పోయింది ఒక స్టోను దీనిలో. ఇది కూడా 1 గ్రామ్ తక్కువ ఒక సవర్ ఉంటుంది, అంటే ఇది కూడా దరిదాపు 8 గ్రామ్స్ ఉంటుంది, అంటే లేకపోతే 7 గ్రామ్స్ ఉంటుంది. ఇది కూడా అప్పటి మోడల్ అండి. ఇదైతే మరి 20 ఇయర్స్ అప్పుడు చేయించుకున్న రింగ్ ఇది. అది మాత్రం 14 ఇయర్స్ బ్యాక్ చేయించుకునింది. ఇవి మా బాబువి చిన్నప్పుడు మురుగులండి. ఇది నా పెళ్ళప్పుడు అంటే 14 ఇయర్స్ 15 ఇయర్స్ అప్పుడు, 14 ఇయర్స్ బ్యాక్ 15 ఇయర్స్ అప్పుడు మొగలి రేకుల సీరియల్ వస్తుంది. అందులో ఆర్కే నాయుడు వేసుకుంటాడు ఇట్లాగా బ్యాంగిల్ టైపు, అదే కడియం మాదిరి వేసుకుంటాడు. ఇది నేను పెళ్ళప్పుడు మా వారిని చేయించుకోమంటే నాకు ఆ మోడల్ వద్దని ఆ మోడల్ చేయించుకున్నారు తను. అందుకని 1 ఇయర్ తర్వాత మా బాబుకి నేను 2 గాజులు సేమ్ ఇదే మోడల్ తీసుకున్నాను. అంటే ఇవి బాగా అరిగిపోయి ఉన్నాయి వాడు వేసుకొని వేసుకొని. ఇవి 916 అండి చేపించింది. ఇవి ఇంక అప్పటి నుంచి మార్చలేదు, ఉంచామట్టాగే. నెక్స్ట్ ఇది వచ్చి ఈ మధ్య పాపకి బిస్కెట్ తీసుకున్నామండి మేము. అంటే ఇయర్లీ ఇంత సేవింగ్స్ అని కుదిరితే స్థలాల మీద లేకపోతే గోల్డ్ మీద ఇట్లా ఇన్వెస్ట్ చేసుకుంటాము. దానికి సంబంధించి ఇది పాపకి బిస్కెట్ తీసుకున్నాము. ఇది 25 గ్రామ్స్ అండి. ఇది ఆ బిస్కెట్ని మనకు అవసరమైతే బ్యాంకులో అట్లా పెట్టుకోవాలంటే ఈ విధంగా జస్ట్ షేప్ దాన్ని ఆ బిస్కెట్ని ఈ విధంగా షేప్గా ఊరక నలగొట్టారు దీన్ని ఈ విధంగా తయారు చేశారు. ఎందుకంటే మనకు అవసరానికి బ్యాంక్లో ఇట్లా ఉంటేనే పెట్టుకుంటారంట, డైరెక్ట్ బిస్కెట్ని పెట్టుకోరంట. అందుకోసం ఈ విధంగా చేపించాము. ఇది 25 గ్రామ్స్. ఈ 25 గ్రామ్స్కి మనం మామూలు గోల్డ్ కన్వర్ట్ చేసుకునేటప్పుడు ఏదైనా ఆర్నమెంట్స్ చేయించుకునేటప్పుడు 2 గ్రామ్స్ అదనం, అంటే 27 గ్రామ్స్ వస్తుందండి. అదే 100 గ్రామ్స్కి 8 గ్రామ్స్ వస్తుంది. అపరంజి బంగారం అని కూడా అంటారంటండి. ఇదండి మినీ గోల్డ్ కలెక్షను. ఇది వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.